సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా మన ఛానల్ తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన వీడియో తప్పకుండా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అనమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో అయితే ఉన్నామండి. కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతులకి ప్రతి ఒక్క వారం చెప్తూనే ఉంటాను, కానీ మళ్ళీ ఫోన్ చేస్తున్నారు. ప్రతి మంగళవారం జరుగుతుందండి. ప్రతి మంగళవారం ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు అయితే సంత జరుగుతూనే ఉంటుంది. సో నా వెనకాల చూసుకోవచ్చు, ప్రతి మంగళవారం సంత ఏ విధంగా జరుగుతుందని చెప్పేసి. ఫుల్ రష్ అయితే భయంకరంగా ఉంటుంది. సో ఇక్కడికి నెల్లూరు అలాగే ఎర్రపొట్టెలు, మేకలు, పోతులు అనేవి, గొర్రెలు కూడా వస్తాయి. ప్రతి ఒక్కటి చాలా వస్తాయి అనమాట. సో ఇంకా దీని అడ్రస్ వస్తే పుట్టపర్తి డిస్టిక్ అండి. ముందు అనంతపూర్ జిల్లా నుండి ఇప్పుడు పుట్టపర్తి జిల్లా, కదిరి తాలూకా, కదిరిలోనే రైల్వే స్టేషన్కి పక్కనే ఉంటుంది. సో రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది కాబట్టి ఒక్కసారి తప్పకుండా విజిట్ చేయండి. సో ఈ వీడియోని అందరికి కూడా షేర్ చేయండి. ముందుగా ఈ వీడియోలో పెద్ద పెద్ద పొట్టేళ్ళు చాలా వచ్చినాయి, తక్కువ ధరలే ఉన్నాయి. సో రేట్లు అయితే పలకట్లేదు, సో రేట్లు తక్కువగానే ఉన్నాయి. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, రేట్లు అనేవి మిస్ అయిపోతారు, లాస్ట్ వరకు చూడండి. సో రైతులందరికీ ఒకే డౌట్ అనమాట, ఏమంటే చిన్నపిల్లలు తెచ్చుకుంటే ఇబ్బందా లేకుంటే ఏం లేదా, బాగా పెంచుకోవచ్చా అని చెప్పి. వీడియోలో మొత్తం కూడా పిల్లలే చూపిస్తా, చిన్న చిన్న పిల్లలే, పాల పిల్లలు. సో ఈ పాల పిల్లల ధరలు ఏ విధంగా ఉంటాయో చూపిస్తాను. సో మొత్తం పాల పిల్లలు అయితే అక్కడ ఉంటాయి, వీటి ధరలు కూడా చాలా ఉంటాయి అనమాట. సో చూపిస్తాను మీకు మొత్తం అని కూడా. నువ్వు బాగుంటే బాగున్నట్టేనా?
బాగుండా సంతోషం.
ఎట్లా చెప్తానా జత?
7.5 వెయ్యి చెబుతున్నా.
జత.
జత 7.5 వెయ్యి.
సో మా నాయన కదిరి సంతలో బాగా తెస్తుంటారు అనమాట పిల్లలు మొత్తం అని కూడా. సో కావాలనుకున్న వాళ్ళు ఒకసారి అయితే నా దగ్గర విజిట్ చేయండి. ఈ బండి లాస్ట్లో ఉంటుంది, ప్రతి వారం మీడియా పెడతాడు. 7.5 చెప్తాను.
7.5 వెయ్యి.
సో వచ్చేసి 6.5 అడుగుతాను, 7కైతే ఇచ్చేస్తాను.
6.5తో అడుగుతాను, 6.5తో అడుగుతాను. లే 100 తక్కువ కానీ ఇస్తా.
సో మొత్తం 7.5 అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఇది 7500, 7500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ, 7500 రూపాయలు బోల్రీ. పిల్లలు కూడా చూసుకోవచ్చు, అన్నీ కూడా బయటకు వేస్తాను. అనేనా ఇంకా ప్రతి వారం మన దగ్గర ఎన్ని దొరుకుతాయినా?
మనం ప్రతి వారం 90 పిల్లల దాకా తీసుకొస్తాం.
90 పిల్లలు ఖచ్చితంగా.
లేదు 90 పిల్లలు తెస్తాం.
సో ప్రతి వారం 90 పిల్లలు తీస్తారు. ఎంత నుంచి ఎంత స్టార్ట్ అవుతుంది పిల్ల?
కనీసం 800 కాటి నుండి 7000 దనా ఒక్కో పిల్ల అంతవరకు కొంటాం.
800 కాడి నుంచి స్టార్టింగ్
800 కాటి నుండి స్టార్టింగ్ 7000 దనా, 7, 7.5 వెయ్యి దనా.
7000 వరకు. సో చూస్తున్నారు కదా, పిల్ల వచ్చేసి 8000 నుంచి 7000 నుంచి 7500 వరకు అయితే తెస్తారంట. సో ప్రజెంట్ ఈ పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయి వీళ్ళ దగ్గర, చూసుకోవచ్చు. అన్నీ కూడా మేకలు పొటేళ్ళు ఉన్నాయి. ఓకే, ఇంకా పక్కన ఏదో ఉన్నాయి ఫ్రెండ్స్, వాళ్ళు ఆడదాలు కూడా చూద్దాం. సో పిల్లలు అయితే వీళ్ళు కొన్నారు, 3 పిల్లలు తీసుకున్నారు. ఎంత పని బాకు పిల్ల?
ఎంతని చెప్తావులే.
ఎంతంట? సో చూద్దాము.
14 ఇచ్చిన.
సో ఇది వచ్చేసి 1500కి అయితే కొన్నాడండి. సో పిల్లల రేట్లు మాత్రం వాసిపోతున్నాయి. 1500, ఇది 1500, 1500. ఓరని పాసుగులా పోతా మరగా పోతా.
ఎంత పడింది?
ఇదే? ఇది 1800 పడింది.
1800. బుడగా పొట్లే? బుడగా పొట్లే?
పొట్లే.
పొట్లేనా? పాలు ఆపుకోవాలి, ఇంకేం చేస్తావు? పాలు ఆపుకుంటే అవుతుంది. ఏట పని అంటే?
డైరీలకు పోయలేక ఈ చంద్రబాబు నాయుడు చేసిన పనికి వీళ్ళకు.
ఏం చేస్తావులే?
ఏం చేస్తాము? అమూల్ డైరీ ఉండే, బాగా పోసుకుంటుండే డైరీలకు. డైరీలకు ఇప్పుడు రేటు మళ్ళా దీళ్ళ కోసం వచ్చి దీళ్ళు దాపుకుంటున్నాం.
అంతేలే. ఎట్లా పని చేద్దాం?
ఇది 1600 పడింది.
ఇది 1600.
అది 1800 పడింది.
ఓరిని బాసుగా రేట్లు ఫుల్గా ఉన్నాయి. ఇది 1800 పడిందంటే ఇది 1600 పడిందంట ఫ్రెండ్స్. సో రేట్లు మాత్రము బాగానే ఉన్నాయి, బాగా దుమ్ము దుమ్ము లేస్తున్నాయి. ఇవి చూసుకోండి, మొత్తం కూడా పిల్లలే ఉన్నాయి. అక్కడ బేరాలు కూడా జరుగుతున్నాయి. సో అక్కడ బేరాలు చూసుకొని వద్దాం.
బాగా అడుగుతున్నాను చూడు.
ఎంత ఉంది? అది కూడా అంతే.
ఏ, మీ పొట్లే మరకనా ఏది పోతా? సో పోతు కూడా పట్టుకోవట్లే.
ఎట్ట, ఎట్ట, ఎట్ట?
1500 ఇచ్చాం, దాని రేటే దానికి కూడా ఇచ్చినాము చూడు.
పిల్లదే. సో చూడండి, పిల్ల 1700 అడుగుతుంటే కూడా ఇది ఇవ్వట్లే ఫ్రెండ్స్. చూసుకోవచ్చు. 1700 అడిగినా మీలా ఇది. ఈ పిల్ల 1700 అడిగినా.
2000 ఏం లే.
2000కి ఇలా అంటారండి ఈ పిల్ల, 2000 లోపల ఈయన అంటున్నారు.
ఓ పెట్టుయా, సంతాయించొద్దు పొద్దున్నే.
ఎంత యదం పట్టినా కూడా తీసుకోవట్లే 1600కి.
ఈ ఊరు ఇంకోసారి అక్కడ చూడు ఆడ. ఎంచుకో, ఎంచుకో, ఎంచుకో ఆడ. ఇక్కడ నిలబడు, ఎక్కడ పోలా.
పెద్ద.
ఎంచుకో ఇంకా.
దానికి దానికి ఒక ఇంచు ఇది ఉంది అంతే.
ఏం చెప్తారన్నా, ఏం లెక్క నువ్వు లెక్క తీసుకో చెప్తా.
పెట్టా.
ఏం నువ్వు సోగిలాట ఆడుకుంటే, అట్లా ఆడుకునేది ఏడా?
అన్ని ఎత్తి ఆడ దెంగుతాడు ఇక మెల్లిగా.
మా గట్టి గిరాకీ.
అన్ని ఎత్తి ఆడ దెంగుతాడు. సో పిల్లలంతా కూడా ఇయ్యట్లే.
ఆయన దగ్గర వాళ్ళు. వాళ్ళు ఏది?
ఎక్కడ బాగుంది, నీ సొమ్ము ఎక్కడ బాగుంది?
వాళ్ళు రాలే చూడు.
యో, పెట్టుకో ఇంకా. ఏం మాటకే పెట్టుకో, అట్లే పెట్టుకో, పెట్టుకో. నా మాట విను, నా మాట విను. కాదు, నా మాట విను.
పెట్టు, నువ్వు పెట్టు.
యో, నా మాట విను.
లేదన్నా, నాకు వచ్చిన వాళ్ళకి నీకు ఇచ్చేకి నేను.
ఏ 1500 ఆ పిల్లకి? నా మాట విను.
లేదు, నాకు వచ్చింటే ఇత్తు.
డబ్బులు కూడా ఏం పొట్టేలు పిల్ల.
పట్టుకో బ్రో, ఇంకేం చేయలేము.
అక్కడ
యో, ఎంత నూరు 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 ఎగేసుకుంటా ఎంత ఎగేసేది?
నూరు లేదు, ఏం లేదు, 100 రూపాయలేనా ఉండేది? ఖర్చులు వద్దు. జోబులు చెక్ చేసుకో నువ్వు కావాలంటే.
బ్రో, అది ఇచ్చే.
ఆ చూడు, ఎన్ని ఉంది చూడు.
ఫోన్ పైన ఉంది. ఈ అక్కడ
ఏం లేదు, మళ్ళీ పోవాలా? నువ్వు సంతోషంగా పెట్టు నా మాట.
లేదు నాన్న, ఇయ్యలేను నేను కొనలేను.
నువ్వు 100 రూపాయలే ఇంకా చెప్తాను ఎందుకే? పెట్టు నువ్వు, పెట్టు.
వారం లెక్క బాధ ఇంకావు.
ఎట్లా ఏం నన్ను అట్లా ఉండవు?
100 ఇచ్చే బ్రో, ఇంకో 100 ఇచ్చేసేయండి.
లేదు, వచ్చింది ఇచ్చింది.
1800 ఇచ్చే బ్రో. ఇంకా అక్కడ మట్టంగా నువ్వు 100 వేసేసేయి. ఆ 100 వేసేసేయండి. ఆ 100 వేసేసేయి. ఇంకా 100 పెట్టుకో, పెట్టుకో. ఇంక ఇచ్చేసి అక్కడ పెట్టా. ఇంకదే మాట్లాడు.
నువ్వు పట్టుకున్నా నువ్వు.
లేదు.
ఖర్చు లే, ఇదే.
ఇంకా ఇల్లే అబ్బా.
120నా ఉండేది.
ఆ 100 దే, 100 దే ఇంకా.
50 ఇస్తాలే పట్టు.
50.
50 కాదులే.
ఆ 100 ఇంకా పెట్టుకో అక్కడ. ఇంకా పెట్టుకో అక్కడ, పెట్టుకో. పా, ఎత్తుకొని పో ఇంకా. ఇంక ఎత్తు. పా, పెట్టుకో.
ఇప్పుడు తీసుకో, వెళ్ళిపోయినాం.
సో 1800 పడింది ఫ్రెండ్స్ ఆ పిల్ల.
ఏం సతాయిస్తున్నారు మనుషులకి? ఒకసారి రావాలి.
వాళ్ళకి పాల రేటు ఇది పడుతుంది అది.
అది పక్కన పల్లి కాదు, ఎక్కడి నుంచి వచ్చినాం మేము కొనేదానికి.
దూరం నుంచి వచ్చినప్పుడు వాళ్ళు 100 రూపాయలు తగ్గిలయా. సో చూడొచ్చు పిల్లలు భయంకరమైన రేట్లు.
ఇంకోటి పట్టుకుంటాంలే.
ఇంకో పడుకుంటే ఇంకంతే, ఇంకేస్తాడు, ఇంకేడుస్తాడు అబ్బా. సో చూసినారు కదా, రేట్లు మాత్రం భయంకరంగా ఉన్నాయి. ఈ వారం పిల్లలు తక్కువ వచ్చినాయని. సో ఈ పిల్ల 3000కి అయితే తీసుకున్నానండి, బాగుంది. ఓకే, ఇంకా ఉన్నాయి. ఫుల్గా అమ్మేసినాడు ఈ వారం ఈయన. ఏ ఫుల్గా అమ్మేసి ఈ వారం. ఇంకా రెండు ఉండే. ఎటు చెప్పినా అబ్బా మనకి?
ఉన్నాయి నేను ఇంకా రెండు.
ఎటు చెప్తే ఈ రెండు?
3.5 చెబుతాడు.
3.5. పొట్టి పిల్లలేనా?
ఒకటి పొట్టి ఆడ, ఒకటి ఆడ.
ఒకటి బొడుగు, ఒకటి పొట్లే. 3.5 చెప్తానండి. 3500. 3500 రూపాయలతో, 3500 రూపాయలు బోల్ రే. ఏం బండి మార్చినావు వీడికి?
ఏడా జాగా లేకపోతే.
ఎట్లా చెప్పినారు ఒకటి? 1500తో. 1500.
ఈడే తీస్తాను.
నువ్వు ఉండాలి, నువ్వు ప్రతి వారం నువ్వు లేకుంటే ఎట్లా?
వస్తానే ఉన్నాయి.
ఇట్లా 1500 చెప్తే ఒకటి. పొట్లి పిల్లలు?
వాటికి 14తోనే ఇస్తా.
14తోనే వచ్చేస్తా. ఈ పొట్లి పిల్లలు కూడా?
బొట్టు పిల్లలు, సన్న పిల్లలు లేవు, పెద్ద పిల్లలు లేవు.
సో 1500 చెప్తున్నారు, 1400కైనా ఇచ్చేస్తా అంటున్నారు. అంటే పిల్లలు కాబట్టి, పొట్లి పిల్లలు కూడా. ఇవి కూడా మనయేనా? ఇవి ఎట్లా?
ఇవి 1250తో చెప్పిన.
1250. సో ఇవి వచ్చేసి 1250 చెప్తున్నానండి. 12,500 రూపాయలు బోల్ రే.
ఏనా?
12,500 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. ఎట్లా ఇవి కొన్నారా, అమ్మేటేనా?
అవి కొన్నాడు.
కొన్నాడా? ఎంత పడినాయి?
ఎంత బయట పోయినాడు.
సో ఇవి రెండు కొన్నారంట. బాగా అమ్మేసాయి, ఇంకా ఆరాంగా అయిపోతాయి, వెళ్ళిపోతాయి కానీ.
సో ఇక్కడంతా కూడా పిల్లలే ఉంటాయన్నమాట. సో సంత అది ఎంట్రన్స్, అది ఎంట్రన్స్లోనే ఇట్లా పోతే పొట్టేలు, ఇట్లా కుడిపక్క వస్తే మేకలు పోతులు, ఇక్కడంతా కూడా పిల్లలే ఎక్కడ చూసినా కూడా. సో ఈ వీడియో అందరికి కూడా షేర్ చేయండి. పిల్లలు చాలా ఉన్నాయన్నమాట, బాగా తక్కువలో దొరికేస్తాయి. సో జై జవాన్, జై కిసాన్. ఈ వీడియో అందరికి కూడా షేర్ చేసి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.